గౌతమ బుద్ధుని శిష్యులు ఒకరోజు ఆయన వద్దకు వచ్చి, గురువుగారు, మా జీవితాలు మారడం లేదని అనిపిస్తోంది. మాకు మరింత సానుకూలత అవసరం అని అన్నారు. అప్పుడు బుద్ధుడు ఒక చిన్న కప్పులో నీరు తెచ్చి, అందులో చిటికెడు ఉప్పు వేసి శిష్యులను అడిగాడు, ఈ నీటిని తాగండి, ఎలా ఉందో చెప్పండి అని. వారు ఆ నీటిని తాగి ఉప్పగా ఉన్నాయి అని చెప్పారు. అప్పుడు బుద్ధుడు మరొక పెద్ద గిన్నె నీటిని తెచ్చి, అందులో కూడా చిటికెడు ఉప్పు వేసి, ఇప్పుడు తాగండి అని చెప్పాడు. వారు తాగిన తర్వాత నీరు సాధారణంగా ఉందని చెప్పారు. గౌతమ బుద్ధుడు సానుకూలంగా, నీకు ఉన్న సమస్యలు మనసుకు ఉప్పులాంటివి. నీ మనసు చిన్న కప్పు వంటి ఒక పరిమితి ఉన్నది అయితే నీ జీవితంలో సమస్యలు ఎప్పుడూ పెద్దవిగా కనిపిస్తాయి. కాని నీ మనసు ఒక పెద్ద గిన్నె లాంటిది అయితే ఆ సమస్యలు నీకు పెద్దగా అనిపించవు అని చెప్పాడు. నీతి: మన జీవితంలో సమస్యలు తప్పవు, కానీ మన మనసు వాటిని ఎలా స్వీకరిస్తుందో దానిమీద ఆధారపడి ఉంటుంది. మన మనసు విస్తరించాలని ప్రయత్నించడం మంచిది.